ఎమర్జెన్సీ ప్రకటించిన జూన్ 25న రాజ్యాంగ హత్యాదినం. ఇది టూ మచ్, బీజేపీ చేస్తున్నటువంటి టూ మచ్ ఇది. ఇప్పుడు జూన్ 25 అయిపోయింది, ఇవాళ జూలై 13వ తారీఖు. ఇప్పుడు జూన్ 25న రాజ్యాంగ హత్యాదినం ప్రకటించి ఏం సాధిస్తారు బీజేపీ? అయిపోయిన దాని గురించి ఏడవటం కాదు, మీరేం చేస్తారో చెప్పండి. పద్దాకా ఎప్పుడో జరిగినటువంటి ఎమర్జెన్సీ కాలం నాటి దాన్ని ఆ పాతవన్నీ తవ్వుకుంటా ఇప్పటికి ఇంకా అవి తవ్వుకోవటమే. ఏం చేస్తామో చెప్పం, ఏం ఎట్లా చేయాలో చూడం. అవి కాదు రాజ్యాంగ హత్యా దినమాట. మరి మీరు ఎన్ని రాజ్యాంగ హత్యలు చేశారు మీరు చెప్పండి. మీరు అసలు రాజ్యాంగాన్ని మొత్తం మీరు కాపాడండి అని రాహుల్ గాంధీ కోరుకుంటున్నాడు. రాజ్యాంగం బుక్కులు పట్టుకొని పార్లమెంట్కి పోయి రాజ్యాంగాన్ని కాపాడాలంటున్నాడు. రాజ్యాంగాన్ని కూనీ చేస్తుంది బీజేపీ. ఇవాళ దయ్యాలు వేదాలు వల్ల ఇచ్చినట్టుగా మీరు కూనీ చేయటం, గతంలో చేసినటువంటి దాన్ని తిరగతోడి రాజ్యాంగ హత్యా దినంగా ప్రకటించింది కేంద్రం. ఎంత సిగ్గు అసలు. ఎప్పుడో జూన్ 23, జూన్ 25 తారీఖును ఇవాళ మీరు జూలై 13 ప్రకటిస్తారు హత్యా దినంగా. కేంద్ర ప్రభుత్వం సంచలన నిర్ణయం, బాధితుల పోరాట వీరుల స్మరణ, ఇందిరా ప్రజాస్వామ్యం గొంతు నొక్కారు. ఈ చీకటి రోజులకు నిరసనగానే అమిత్ షా. అత్యవసర పరిస్థితి దేశ చరిత్రపై Congress రాసిన చీకటి అధ్యాయం, రాజ్యాంగాన్ని తొక్కిపెట్టారు మోదీ. మోదీ ముక్తు దివాస్గా జూన్ 4. రాజ్యాంగ హత్య ఏమిటి? అంబేద్కర్ను అవమానించడమే ఖర్గే. ఇది కరెక్టు. మోదీ ముక్తు దివాస్గా జూన్ 4 చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ హత్య రాజ్యాంగ హత్యా దినం కాదు, మోదీ ముక్తు దివాస్. ఎంత నిరంకుశత్వం చూడండి. ఒక డిక్టేటర్షిప్ లాగా మోడీ పోతున్నాడంటే ఎప్పుడో జరిగిన దాన్ని రాజ్యాంగాన్ని కించపరిచారని, ఇందిరా ప్రజాస్వామ్యం గొంతు నొక్కారని చెప్పేసి అని ఎప్పుడో జూన్ 20 తారీఖు అంటే 20 అప్పట్లో వచ్చినటువంటి ఎమర్జెన్సీ దాన్ని ఇవాళ తిరిగి తోడి దాన్నే అంటే ఒక అబద్ధాన్ని పదే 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 చెప్పి నిజం చేయాలని ఒక భ్రమ. నెక్స్ట్, ప్రైవేట్ ఏజెన్సీతో పక్కా సమాచారం, స్థిరాస్తుల రిజిస్ట్రేషన్ విలువలు, స్థిర సవరణపై సమాచార సేకరణ, విధి విధానాలపై ప్రభుత్వం కసరత్తు, నివేదిక అనంతరం తుది నిర్ణయం. ప్రైవేట్ ఏజెన్సీలతో పక్కా సమాచారం అంట.